Hi friends, ఇది Chittoor Android Boys YouTube channel. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఆండ్రాయిడ్ మొబైల్కి సంబంధించిన 3 అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అప్లికేషన్ మీరు మీ మొబైల్ని ఛార్జింగ్లో పెట్టేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మొబైల్ ఛార్జింగ్ అనేది స్పీడ్గా ఎక్కదు. మీ దగ్గర ఉన్న ఛార్జర్స్ అన్నీ తీసుకోండి, ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ మీ ఛార్జర్స్ అన్ని వన్ బై వన్ ఛార్జ్ చేయండి. ఇందులో ఏ ఛార్జర్లో ఎక్కువ mAh వస్తుందో తెలుసుకోండి. ఆ ఛార్జర్తోనే ఇంకా మీరు డైలీ ఛార్జింగ్ అనేది చేసుకోండి. స్పీడ్గా ఛార్జ్ అనేది ఎక్కుతుంది. మిగతా ఛార్జర్లను పక్కన పెట్టేయండి. ఓకే, ఈ అప్లికేషన్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ అప్లికేషన్ గురించి చూద్దాం. బల్విన్, నీ మొబైల్ ఇవ్వు. ఏంది 3310 మొబైల్? మొబైల్ వెనక్కి తిప్పు. ఓ, ఇది ఆండ్రాయిడ్ మొబైల్ కదా, మరి ఇది ఎలా? ఫ్రెండ్స్, మీరు కూడా నోకియా లవర్స్ అయినట్లయితే ఎవరైతే Nokia 3310 మొబైల్ని యూజ్ చేస్తారో కామెంట్లో చెప్పండి. మీ ఆండ్రాయిడ్ మొబైల్ని కూడా నోకియా 3310గా చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అట్లయితే అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు చాలా ఇన్ఫర్మేషన్ కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మిగతా నోకియా మోడల్ మొబైల్స్ కూడా ఇక్కడ కనబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ట్యూటోరియల్స్ పైన క్లిక్ చేస్తే స్నేక్ గేమ్ కూడా ఉంది అంటున్నారు, ఒకసారి చూద్దాం. ఇక సెట్ డిఫాల్ట్ launcher పైన క్లిక్ చేయండి. ఓ, ఆండ్రాయిడ్ మొబైల్ నోకియా 3310గా మారిపోయింది. ఇందులో కొన్ని ఫ్యూచర్స్ త్వరలో వస్తాయి ఫ్రెండ్స్. కాల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. మెనూ పైన క్లిక్ చేస్తే అన్ని అప్లికేషన్ కనబడుతున్నాయి. ఒకసారి స్నేక్ గేమ్ చూద్దాం. ఓ నో, కమింగ్ సూన్ అంట. ఓకే, ఫైనల్లీ లుక్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక మీకు ఈ Nokia 3310 వద్దు అనుకుంటే వాల్యూమ్ అప్ బటన్ పైన క్లిక్ చేయండి. కస్టమైజ్డ్ నోకియా launcher పైన క్లిక్ చేయండి. సిస్టమ్ లాంచర్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇంకా మీ మొబైల్ అనేది మామూలు ఆండ్రాయిడ్ మొబైల్గా మారిపోతుంది. ఇంకా థర్డ్ అప్లికేషన్ చూద్దాం. జనరల్గా మొబైల్ పాత అయ్యే కొద్దీ లేదా డస్ట్ వల్లనో సౌండ్ అనేది చాలా తగ్గిపోతుంది. టెక్నీషియన్ దగ్గరికి ఇచ్చి క్లీనింగ్ చేయించుకుంటూ ఉంటాం. కానీ మీరు ఈ అప్లికేషన్ ద్వారా మీ మొబైల్ స్పీకర్స్ను మీరే క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. ఫస్ట్లో మీకు ఆటో క్లీనర్ని టచ్ చేయండి. ఇందులో మీరు main speaker and ear speaker రెండింటిని క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ప్లే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కొన్ని సౌండ్స్ వస్తాయి. 100% అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయాలి.
ఆ తర్వాత మీకు ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది. ఒకసారి ఎస్ పైన క్లిక్ చేస్తే ఇంతకు ముందు సౌండ్కి ఇప్పుడు సౌండ్కి మీకు డిఫరెన్స్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇదే విధంగా ఇయర్ స్పీకర్ని కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ అనేది మీకు కనబడుతూ ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక మీకు ఒక బోనస్ అప్లికేషన్, మీ మొబైల్లో స్పీకర్స్లో వాటర్ వెళ్ళి ఉంటే ఈ అప్లికేషన్ ద్వారా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్పీకర్లో డస్ట్ చేరి ఉన్నా కూడా మీరు ఈ అప్లికేషన్ ద్వారా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ పెయిడ్ వర్షన్, సో మీరు ఇక్కడ లిమిటెడ్ వర్షన్ పైన క్లిక్ చేయండి, కంటిన్యూ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఎజెక్ట్ వాటర్ now అనేసి ఉంది. సో దీనిపైన ఒకసారి ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు చెప్పిన అప్లికేషన్లో కన్నా ఈ అప్లికేషన్లో సౌండ్స్ అనేది భయంకరంగా ఉంటాయి. సో 100% అయ్యేంత వరకు మీరు వెయిట్ చేయండి. ఇప్పుడు మీరు సౌండ్ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంప్రూవ్ అయ్యిందా లేదా అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. నాకు తెలిసి 100% ఇంప్రూవ్ అయ్యిందనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన Tips and tricks అనేవి తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను. ఇట్లు మీషాను. జై హింద్.